నా పేరు డాక్టర్ సంధ్య. మా ఓపీలోకి ఒక పేషెంట్ వచ్చారండి. వారికి కొంచెం తలనొప్పిగా ఉంది అంటున్నారు. అండ్ మార్నింగ్ టైం లేచేటప్పటికి తల విసిరినట్టుగా ఉంది అంటున్నారు. అండ్ కొంచెం ఇబ్బందిగా, స్ట్రెస్గా ఉంటుంది అంటున్నారు. వారిని మానిటర్ చేయగా మనకు అర్థమైంది ఏంటంటే, వారు ఒక ఫ్లక్చువేటింగ్ హైపర్ టెన్షన్ తోటి ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంటే ఒక టైంలో బీపీ ఉంటుంది, ఒక టైంలో ఉండట్లేదు అది. సో ఇటువంటి కేసెస్లో మనం ఇది ఎలా కన్సిడర్ చేయాలంటే, ఖచ్చితంగా దీన్ని మన ఒక ప్రీ హైపర్ టెన్షన్ కేసుగా మనం పరిగణించుకొని దానికి తగ్గ జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. మొదటిగా ఏంటంటే ఒత్తిడి అనేది తగ్గించుకోవడం, అండ్ అదే విధంగా కొంచెం సాల్ట్ ఇంటేక్ తగ్గించుకోవడం, స్పైసెస్ కానీ ఊరగాయ పచ్చళ్ళు ఎక్కువగా తింటుంటే వాటిని కట్ డౌన్ చేసుకోవడం, మంచి స్లీప్ అనేది ఎంతో అవసరం అది. అండ్ దాంతో పాటు మీకు ఈ ప్రీ హైపర్ టెన్షన్ ఫేజ్లో ఉన్నప్పుడు హోమియోపతి మెడిసిన్స్ అనేవి చాలా మీకు హెల్ప్ చేస్తాయి. అంటే మనం ఒక టూ are three months మీరు రెగ్యులర్ ఇంటేక్లో మెడిసిన్ తీసుకునేటప్పటికి ఇంకా మనం ఆ స్టేజ్ అనేది దాటి వెళ్ళం. అది ఖచ్చితంగా రిలాక్స్ అయిపోతుంది. మీకు ఆ blood pressure అనేది చక్కగా కంట్రోల్లో చేస్తుంది. అటువంటి వాటిలో ముఖ్యంగా ఫ్లక్చువేటింగ్ హైపర్ టెన్షన్ ఉన్న పరిస్థితిలో అద్భుతమైన మెడిసిన్ ఏమంటే మనకి గ్లోనైన్ థర్టీ అనేది చాలా బాగా పనిచేస్తుంది. అది మీరు రెగ్యులర్గా ఒక ఫైవ్ పిల్స్ మీరు తీసుకోవడం ఒక త్రీ మంత్స్ పాటు తీసుకుంటే చాలా వరకు మీకు బెటర్ రిజల్ట్స్ చూడొచ్చు. అది thank you for watching.